హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel NarendraInfo. ఇదేనండి ఈరోజు కేంద్ర మంత్రివర్యులైన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, అలాగే గుంటూరు ఎంపీ గారైన కేంద్ర సహాయ మంత్రివర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో జాతీయ వాటర్ షెడ్ కార్యక్రమంలో భాగంగా పైలట్ ప్రాజెక్టుగా మన గుంటూరు జిల్లాలోని పత్తిపాటి కాన్స్టిట్యున్సీలో వెంగళాయపాలెంలో ఉన్న చెరువునైతే ఆధునీకరించి ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఈ జాతీయ వాటర్ షెడ్ పైలట్ ప్రాజెక్టుగా మన వెంగళాయపాలెంలో ఉన్న చెరువుని 1,20,00,000 రూపాయలతో అయితే ఆధునీకరించి జాతీయ వాటర్ షెడ్ పైలట్ ప్రాజెక్టుగా అయితే ఓపెన్ చేశారు. ఈ పైలట్ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 5,000 జనాభా పైన ఉన్న గ్రామాల్లో ఉన్న చెరువులను బాగు చేసి వాటి ద్వారా పంచాయతీలకు ఆదాయం తెప్పించాలని, అలాగే చెరువుల్లో నీటిని నింపితే వాటి ద్వారా గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతుంది అనే ఉద్దేశంతో బృహత్తరమైన సంకల్పంతో ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ జాతీయ వాటర్ షెడ్ కార్యక్రమంలో భాగంగా ఈ పైలట్ ప్రాజెక్ట్ అనేది సక్సెస్ అయితే గుంటూరు జిల్లాలో ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్న చెరువులను అనేది బాగు చేయించి వాటి ద్వారా పంచాయతీలకు ఆదాయం తెప్పించాలి అనే ఉద్దేశంతో ప్రస్తుతానికి ఈ వెంగళాయపాలెంలో ఉన్న చెరువునైతే బాగు చేయించడం జరిగింది. ఈ చెరువుని బాగు చేయించడానికి 1,20,00,000 రూపాయలనైతే వెచ్చించారు. ఈ 1,20,00,000 రూపాయలు అవుతాయా అంటే అవుతాయి. ఈ చెరువు యొక్క విస్తీర్ణం వచ్చేసరికి మొత్తంగా 21.19 ఎకరాలు. ఇంత పెద్ద చెరువుని బాగు చేయించాలంటే ఆ మాత్రం అవుతాయి. ఈ చెరువు చుట్టూ కూడా మొత్తంగా 300 కొబ్బరి చెట్లను అయితే నాటించడం జరిగింది. ఈ కొబ్బరి చెట్లను నాటించడం ద్వారా వీటి ద్వారా ఆదాయం వచ్చిద్ది. వీటి ఆదాయం అనేది పంచాయతీలకు వెళ్ళాలా లేదా ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఊరిని బాగు చేయించాలా అనేది తర్వాత అనేది నిర్ణయం తీసుకుంటాం అనేసి అయితే కేంద్ర మంత్రులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ చెరువు చుట్టూ కూడా వాకింగ్ ట్రాకు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఓపెన్ ప్లే ఏరియా, అలాగే జిమ్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేయించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంటే ఇది పురాతనమైన బావి. ఈ బావి ద్వారా ఇంతకు ముందున్న ప్రజలైతే ఈ బావుల ద్వారానే మంచినీటి అనేది తాగడం జరిగింది. ఇక చూసుకుంటే ఇది ఓపెన్ జిమ్. ఈ జిమ్ అనేది పొద్దున్నే అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, అలాగే పిల్లలు అనేది ప్లేయింగ్ ఏరియా ఆడుకోవడానికి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈవినింగ్ టైంలో చెరువు చుట్టూ కొబ్బరి చెట్లు, అలాగే ఓపెన్ ఏరియా కాబట్టి వాతావరణం అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పెద్దవారికి వాకింగ్ చేసుకోవడానికి అనేది చెరువు చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఏర్పాటు చేయించడం జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్ట్ అనేది సక్సెస్ అయితే జిల్లాలో ఉన్న అన్ని చెరువుల్ని కూడా ఇదే కార్యక్రమం ద్వారా బాగు చేయించి పంచాయతీలకు ఆదాయం తెప్పించాలనే ఉద్దేశంతోనే ఇవాళ వెంగళాయపాలెంలో ఉన్న చెరువునైతే ఓపెన్ చేసి, అంటే బాగు చేయించి ఓపెనింగ్గా శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని పిలిచి ఇవాళ లయోలా కాలేజీలో భారీ బహిరంగ సభనైతే ఏర్పాటు చేయించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది అది నాటు ఎద్దుల బండి. అంటే ఒకప్పుడు ఈ ఎద్దుల బండ్ల ద్వారానే వ్యవసాయం అనేది సాగించేవాళ్ళు. ఇకపోతే ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి కూడా ఓపెన్ ప్లేస్ చాలా ఉంది అనేసి అయితే ప్రస్తుత ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ చెరువు గట్టు మీద వేంచేసి ఉన్న వినాయకుడి స్వామి వారి గుడి. ఈ చెరువు చుట్టూ కూడా ప్లే ఏరియా, అలాగే వాతావరణం అనేది చాలా చక్కగా ఉంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. NarendraInfo. Thank you.